Nellore జిల్లా marripadu గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న adudam andhra క్రీడా కార్యక్రమాలు ఈ నెల డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆవరణలో నిర్వహిస్తున్నామని adudam andhra కార్యక్రమంలో వివిధ రకాల గేమ్స్ ఆడే క్రీడాకారులు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశమని marripadu ఎంపీడీఓ పరిమి నాగమణి తెలిపారు. ఈ adudam andhra కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. Cricket, volleyball, badminton, kho kho, kabaddi క్రీడాకారులు పాల్గొనాలని marripadu మండల ప్రజలందరూ పాల్గొని క్రీడాకారులను ప్రోత్సహించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
మనకి యాప్ ఇచ్చున్నారు, క్రిక్ యాప్.
ఎందుకు నిన్ను ఫ్రంటే నిన్ను పెట్టేది?
డీసీపల్లి, రామనాయుడుపల్లి, marripadu సచివాలయ పరిధిలోనే marripadu ఈ గ్రౌండ్ పరిధిలో మనకి మూడు సచివాలయాలు ఉన్నాయి. marripadu, ఎర్లపాడు, చిలకపాడు. ఈ మూడు సచివాలయాల వాళ్ళకి సంబంధించి జెడ్పీహెచ్ఎస్ మర్రిపాడులో మిగతా గేమ్స్ జరుగుతాయి. ఇంకా క్రికెట్ మాత్రము గ్రౌండ్ పెద్దదిగా ఉండడం వల్ల మనం ఇక్కడ జరపడం జరుగుతూ ఉంది. చిన్నమాచనూరు, భీమవరం సచివాలయ పరిధికి సంబంధించి అక్కడ జరుగుతూ ఉంది.
స్థాయిలో ఎటువంటి ప్రైజ్ మనీ లేదు. నియోజకవర్గ స్థాయి నుంచి ఈ ప్రైజ్ మనీ పెట్టడం జరిగింది. లాస్ట్ స్టేజ్ స్టేట్ వైడ్కి వెళ్ళేసరికి ఇది లక్షల్లో ఉంటుంది.
అందరూ కూడా పార్టిసిపేట్ చేసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ జిల్లా స్థాయి, మండల స్థాయి నుంచి మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేసేటప్పటికి ఇరవై నాలుగు నుంచి ఇరవై పదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు, అంటే ఇక్కడ ఏదైతే సచివాలయ స్థాయిలో గెలిచినటువంటి
మనకి marripadu మండలంలో పదిహేడు సచివాలయాలు ఉన్నాయి.
ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you one and all.
బాగా ఆడి మనం ఆ హెడ్ క్వార్టర్ మీద ఒక అబ్బాయి వచ్చాడు, మన అందరూ ఆ కుల మతాలు లేకుండా బాగా ఆడి బాగా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మనం ఎక్కడైతే గ్రౌండ్స్ పెట్టున్నామో అక్కడ ఇనాగ్రేషన్ ఇట్లాగే అన్ని దగ్గరలో కూడా జరుగుతూ ఉంది.
లాంఛనంగా ప్రారంభించటం ఈ కార్యక్రమాన్ని ఆడుదాం జగనన్న ఆంధ్ర అనే ప్రోగ్రాంని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో లాంచింగ్ చేయటం జరిగింది. ఎందుకంటే ఈ కార్యక్రమం పేదలు టోర్నమెంట్స్కి వెళ్ళలేరు, ఇది ఒక పెద్ద అవకాశం. అందరు కూడా అందరూ ధోని కానీ వీళ్ళందరూ చిన్న చిన్న గ్రౌండ్స్లో ఆడి పైకి వచ్చిన వాళ్ళు. వాళ్లకు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు అంతర్జాతీయ ఆటగాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే మన పల్లెల నుంచి, ఎందుకంటే స్టామినా ఎక్కువగా ఉంటుంది పల్లెల్లో ఉండే వాళ్ళకి. ఏదైతే నేను ఫుడ్ కానీ ఇది కూడా శక్తివంతంగా టౌన్ల కన్నా కూడా పల్లెల్లో పల్లెల నుంచి పోయిన వాళ్ళు అంతర్జాతీయ క్రీడాకారులైన సందర్భాలు మీ అందరికి కూడా తెలుసు.